జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం అయితే నెలకొంది. ఇప్పుడు భారత్కి పాకిస్తాన్కి యుద్ధం అనివార్యమా అన్నటువంటి పరిస్థితులను అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్కి చెందినటువంటి కొంతమంది మంత్రులు మాత్రం భారత్ని ఉద్దేశించి, ఉగ్రదాడిని ఉద్దేశించి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు అయితే చేస్తూ ఉన్నారు. మా దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయి అంటూ పాక్ మంత్రి ఒకరు భారత్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశారు. నిజంగా చెప్పాలి అంటే భారత రక్షణ వ్యవస్థ, భారత ఆర్థిక వ్యవస్థ, భారత సైనిక వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందనేది అన్ని దేశాల కంటే ముఖ్యంగా పాకిస్తాన్కే తెలుసు. తెలిసినప్పటికీ వారిలో ఉన్నటువంటి భయాన్ని కప్పుపిచ్చుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు భారత్ మీద బెదిరింపులకు, హెచ్చరించే ప్రయత్నానికైతే దిగుతూ ఉన్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఒక మంత్రి మా దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయి, అవి ఎప్పుడైనా భారత్ వైపు దూసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాయి అంటూ ఆయన పిచ్చి పిచ్చి ప్రేలాపనలు అయితే చేశారు. అసలు భారత్తో పోలిస్తే పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ ఎంత సంక్షోభంలో ఉంది, అసలు పాకిస్తాన్లో సైనిక వ్యవస్థ ఎలా ఉంది, పాకిస్తాన్ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఆర్థికంగా ఎటువంటి సంక్షోభాలను ఎదుర్కొంటుంది, వాటికి గల కారణాలు ఏంటి అనేది పూర్తి స్థాయిలో మనం గనక విశ్లేషణ చేసుకుంటే ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కాసులు లేని పాక్ కయ్యానికి సిద్ధమా అంటూ ఈ ఆర్టికల్ సారాంశాన్ని మనం చూడొచ్చు. తిండి లేకపోతే గడ్డి తినైనా బతుకుతాం, అవసరమైతే ఆకలితో మాడుతాం, కానీ అణ్వాయుధాలు మాత్రం తయారు చేసి తీరుతామంటూ నాటి పాకిస్తాన్ ప్రధానమంత్రి జుల్ఫికర్ అలీ భుట్టో ప్రకటించారు. గతంలో మనం చూసుకున్నట్లయితే తిండి లేకపోతే గడ్డి తినైనా బ్రతుకుతాం, ఆకలితో అలమటిస్తాం, వీటన్నింటినీ ఎదుర్కోవడానికైనా సిద్ధం, కానీ ఎట్టి పరిస్థితుల్లో అణ్వాయుధాలు తయారు చేసి తీరుతామంటూ నాటి పాకిస్తాన్ ప్రధానమంత్రి అయినటువంటి జుల్ఫికర్ అలీ భుట్టో ఆయన ప్రకటించారు. ఆయన చెప్పింది ఇప్పుడు అక్షర సత్యమవుతూ ఉంది. అది ఏంటనేది ఒకసారి చూద్దాం. జుల్ఫికర్ అలీ భుట్టో ప్రకటించారు. ఆయన నాడు అనుకున్నదే జరుగుతూ ఉంది. నేడు పాక్ వద్ద అణ్వస్త్రాలు ఉన్నాయి, కానీ అన్న వస్త్రాలకు మాత్రం తీవ్ర కొరత ఏర్పడింది. సో పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు, అణ్వస్త్రాలు ఉన్నాయి, కానీ అన్నవస్త్రాలు మాత్రం ఇప్పుడు అక్కడ లేవు. పాకిస్తానీలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అన్నం దొరకడం లేదు, వస్త్రాలు దొరకడం లేదు. ఆ దేశం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ నేపథ్యంలోనే ఈ ఆర్టికల్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఈ పాకిస్తాన్ ఈ దుస్థితికి కారణం ఏంటంటే స్వీయ తప్పిదాల వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ దివాలా అంచుకు చేరింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి చిరకాల మిత్రదేశం చైనా పుణ్యమా అని కొద్దిగా తెప్పరిల్లింది. కానీ ప్రమాదం ఇంకా పూర్తిగా పాకిస్తాన్కి అయితే తొలగిపోలేదు. ఇలాంటి స్థితిలో భారత్తో స్వల్పకాల యుద్ధం చేసినా కానీ పాక్ ఆర్థిక వ్యవస్థ నిండా మునగడం ఖాయమని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇప్పటికే పాక్లో దుర్భరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. పాక్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఇప్పుడు భారత్తో గనక పాకిస్తాన్ యుద్ధానికి సిద్ధమైతే పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ నిండా మునిగిపోవడం ఖాయం అంటూ కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఒకప్పుడు అంటే దాదాపు యాభై ఏళ్ల కిందట పాకిస్తాన్ దక్షిణాసియాలోనే అత్యంత ధనిక దేశంగా ఉండేది. స్వతంత్రం వచ్చాక ఆ దేశం మంచి ఆర్థిక వృద్ధిని కూడా కనపరిచింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బైలలో ఇది ప్రస్ఫుటంగా కనిపించింది. బలమైనటువంటి ఆర్థిక నిర్వహణ, భారీగా విదేశీ సాయం, వ్యవసాయం, పారిశ్రామిక వృద్ధిపై దృష్టి వంటి అంశాలు అప్పుడు పాకిస్తాన్కి బాగా కలిసి వచ్చాయి. అప్పుడంటే ఎప్పుడు? యాభై సంవత్సరాల క్రితం. అంటే నైన్టీన్ సిక్స్టీలో నైన్టీన్ సెవెంటీలో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా ఉండేది. దక్షిణాసియాలోనే పాకిస్తాన్ ఒక ధనిక దేశంగా ఉండేది. ఇప్పుడు మాత్రం అసలు పరిస్థితి ఏంటనేది ఒకసారి మనం చూసుకుంటే, నేడు పాక్ దక్షిణాసియాలోనే అత్యంత పేద దేశాల్లో ఒకటిగా మారింది. దానికి కారణం ఏంటంటే దుష్పరిపాలన, అలాగే ఉగ్రవాద సంస్థలను ప్రోత్సహించడం, పదే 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 భారత్ మీద వాళ్ళు గిల్లి కజ్జాలకు దిగడం, ఇవన్నీ కారణం. దుష్పరిపాలన, సైనిక నియంతలు, సీమాంతర ఉగ్రవాదాన్ని దేశ విధానంగా మలుచుకోవడం, భారత్తో గిల్లి కజ్జాలు, ఖరీదైనటువంటి ఆయుధ పోటీ వంటివి ఈరోజు పాక్ ఈ దుస్థితికి కారణంగా మారాయి. కోవిడ్ మహమ్మారితో కుదేలైనటువంటి పాక్ ఆ తరువాత పుంజుకోవడంలో విఫలమైంది. ఆర్థికంగా నిలదొక్కుకోవడంలో ఆపసోపాలు పడుతూ ఉంది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను జైల్లో పెట్టడంతో మొదలైనటువంటి రాజకీయ సంక్షోభం బలూచిస్తాన్లో ఏర్పాటువాదానికి తోడు ఆర్థిక సవాళ్లు ఆ దేశాన్ని తీవ్రంగా దెబ్బతీస్తూ ఉన్నాయి. మనం చూ చూడొచ్చు, నిజంగా పాకిస్తాన్లో ఆర్థిక వ్యవస్థ కుదేలయ్యేటువంటి పరిస్థితి అయితే ఆల్మోస్ట్ ఆల్ ఉంది. ఏదో చైనా, మిత్రదేశమైనటువంటి చైనా కొంతలో కొంత సపోర్ట్ ఇవ్వడం వల్ల కొంచెం నిలదొక్కుకోగలుగుతుంది. కానీ ఆర్థికంగా ఇప్పుడు కూడా ఒడిదుడుకులను అయితే ఎదుర్కొంటుంది. ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్ది కుదేలైపోయింది. ఈ దీనికి తోడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు వారు స్వతంత్రం కోసం పోరాడుతు పోరాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పాక్కి వ్యతిరేకంగా వారు పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నిన్న పాక్ సైన్యం మీద దాడికి పాల్పడింది. నిన్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేసినటువంటి దాడిలో పది మంది పాకిస్తానీ సైనికులైతే మృత్యువాత పడ్డారు. సో ఈ పరిస్థితులన్నీ కూడా ఈరోజు పాకిస్తాన్ దుర్భర దుర్భరమైనటువంటి ఆర్థిక వ్యవస్థను ఎదుర్కోవడానికి కారణమయ్యాయంటూ కూడా ఈ ఆర్టికల్ సారాంశం. టీ పొడిని దిగుమతి చేసుకోవడానికి అప్పు చేయాల్సి వస్తోందని, అందువల్ల టీ వినియోగాన్ని తగ్గించాలని స్వయాన పాక్ ప్రణాళికా శాఖ మంత్రి ఇక్బాల్ కోరడాన్ని బట్టి ఆ దేశ ఆర్థిక వ్యవస్థ దుర్ అంటే దుస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం రికార్డు స్థాయిలో అంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి చేరింది. ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలోకి వెళ్ళిపోయింది. విదేశీ మారక నిల్వలు భారీగా అంటే మూడు వందల డెబ్బై కోట్ల డాలర్లకు పడిపోయాయి. అత్యంత ముఖ్యమైన కొన్ని వస్తువులను కొద్ది వారాల పాటు దిగుమతి చేసుకోవడానికి మాత్రమే అక్కడ అక్కడికి వస్తున్నాయి. నెక్స్ట్, ఉగ్రవాదులకు నిధులు అందిస్తున్న కారణం చేత ఆర్థిక చర్యలు చర్యల కార్యదళం అంటే ఎఫ్ఏటిఎఫ్ ఐదేళ్లుగా ఆ దేశాన్ని గ్రే లిస్టులో పెట్టింది. దీంతో రుణాలు దొరకడం కూడా ఇప్పుడు పాకిస్తాన్కి కష్టమైపోయింది. జీడిపిలో డెబ్బై శాతానికి ఆ దేశ అప్పులు చేరాయి. ఆదాయంలో నలభై నుంచి యాభై శాతం వడ్డీల చెల్లింపులకే సరిపోయాయి అన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా చూడొచ్చు మనం. ఆదుకున్న ఐఎంఎఫ్ ఐఎంఎఫ్ అనేటువంటి సంస్థ ఇప్పుడు దివాలా తీసినటువంటి పాకిస్తాన్ ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నా అంతగా ఉపయోగం అయితే లేదు. దివాలా ముప్పు నుంచి రక్షించాలంటూ పాక్ ఐఎంఎఫ్ను ఆశ్రయించింది. ఇలా ఈ ఆర్థిక సంస్థను ఆ దేశం ఆశ్రయించడం ఇది ఇరవై ఐదోసారి. ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి మూడు వందల కోట్ల డాలర్లు స్వల్పకాల ఆర్థిక ప్యాకేజీతో పాక్ గట్టెక్కుతూ వస్తుంది. సౌదీ అరేబియా, యుఏఈ, చైనా కూడా వందల కోట్ల డాలర్ల రుణాలను ఇప్పుడు పాకిస్తాన్కి అందిస్తూ ఉన్నాయి. దానివల్లే కొంచెం గట్టెక్కుతూ ఉంది. గత నెలలో నూట ముప్పై కోట్ల డాలర్ల సాయం కోసం ఐఎంఎఫ్తో ఒక ఒప్పందాన్ని కూడా పాక్ కుదుర్చుకుంది. మొత్తం ఏడు వందల కోట్ల డాలర్ల ఉద్దీపన ప్యాకేజీ ఇప్పుడు ఐఎంఎఫ్ అయితే పాకిస్తాన్కి అందిస్తూ ఉంది. అందుకోసం పాక్ అనేక షరతులకి తలొగ్గింది. ఒకటి పాయింట్ ఐదు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు కోతపెట్టింది. ఆరు మంత్రిత్వ శాఖలను మూసేసింది. మరో రెండు శాఖలను కూడా విలీనం అయితే చేసేసింది. ఇప్పుడు పాకిస్తాన్ని అప్పు అయితే వెంటాడుతూ ఉంది. పాకిస్తాన్కు వెలుపల నుంచి ఆర్థిక సాయం గణనీయంగానే అవసరం. ఇప్పుడు విదేశీ మారిక నిల్వలు పెరిగినా ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఇరవై రెండు బిలియన్ డాలర్ల విదేశీ రుణాలను తిరిగి చెల్లించాలి. సంక్షోభం నుంచి బయటపడాలంటే పాక్ భారీగా ఆర్థిక సంస్కరణలు చేపట్టాలి. రాజకీయ కారణాలు వాటికి మోకాళ్ళడ్డుతూ ఉన్నాయి. దీనికి తోడు సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం వల్ల పాక్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినేటువంటి అవకాశం అయితే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్తో సైనిక ఘర్షణ పాకిస్తాన్కు అవాంఛనీయం అంటూ కూడా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం చూడొచ్చు. ఇన్ని రకాలుగా పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో దుర్భరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ ఇప్పుడు భారత్తో యుద్ధానికి కయ్యానికి సిద్ధమైతే ఇక పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుందనేది పాకిస్తానీలకే కాదు మనం కూడా ఒక అంచనాకైతే రావచ్చు. Thank you so much.